పంతొమ్మిదో తేదీ ఉదయం పదిన్నరకి వెంకటగిరిలో రా కదలిరా రా కదలిరా బహిరంగ సభ. అంటే పార్లమెంటు వైజు చంద్రబాబు నాయుడు గారు, మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు అడ్రస్ చేస్తున్నాడు. బహిరంగ సభలు జరుగుతున్నాయి. అంటే ఉదయం తిరుపతి పార్లమెంట్ వెంకటగిరి, సాయంత్రం కడప పార్లమెంట్ కమలాపురం, ఇట్లా రాష్ట్రం అంతా బహిరంగ సభలు రా కదలిరా పార్లమెంట్ వైజ్ జరుగుతున్నాయి. ఇప్పుడు మేమేమనుకున్నామంటే, ఇప్పుడు ఏమైపోయిందంటే సర్వేపల్లి నియోజకవర్గం nellore జిల్లాలో కలిసిపోయింది. తిరుపతి పార్లమెంటు nellore కు వచ్చి ముత్తుకూరు, వెంకటాచలం, తోటపల్లి గూడూరు, nellore దాటి వెంకటగిరి పోవాలి. ఎందుకని ఒక్క మనుబోలు మండలం ఎంతో కొంత కొంచెం కార్నర్లో ఉంది కాబట్టి వెంకటగిరికి పోయేటట్టు, కొరవ మూడున్నర మండలాలు పొదలకూరు కూడా ఒక పార్ట్ వెంకటగిరికి పోయేటట్టు, కొరవంతా nellore పార్లమెంటు బహిరంగ సభ ఇరవై ఐదో తేదీ జరగద్ది, దానికి వెళ్ళేటట్టు అని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకున్నాము. ఇది మనుబోలు నుంచి పంతొమ్మిదో తేదీ ఉదయం కరెక్ట్గా ఎనిమిది గంటలకు బయలుదేరి వెంకటగిరి సభకి వెళ్తారు. ఆ సభ చూసుకొని మళ్ళీ తిరిగి వస్తారు. అందుకోసం ఇప్పుడు దివి శివరాం గారు మనకి అబ్జర్వర్గా వేశారు, ఎక్స్ఎమ్మెల్యేని శివరాం గారిని. శివరాం గారు కందుకూరు నుంచి కందుకూరు నుంచి శివరాం గారు గారు వచ్చారు. సో ఎయిట్ ఓ క్లాక్ ఇక్కడి నుంచి బయలుదేరుతారు, అక్కడ సభ జరుగుతారు.
Nellore కడప జిల్లాలో మంచికంటి సూపర్ మార్కెట్ వారి సంక్రాంతి సంబరాల మెగా ఆఫర్. ప్రతి రెండు వేల రూపాయల కొనుగోలుపై ఇచ్చే కూపన్లపై మూడు బంపర్ బహుమతులు. మొదటి బహుమతి ఐదు గ్రాముల బంగారు కాయిన్, రెండవ బహుమతి ఎల్ఈడి టీవీ, మూడవ బహుమతి వాషింగ్ మిషన్. మంచికంటి సూపర్ మార్కెట్ బ్రాంచీలలో పదహారవ తేదీన డ్రా తీస్తారు. ఈ ఆఫర్ పదిహేనవ తేదీ వరకు మాత్రమే. త్వరపడండి.
పంతొమ్మిదో తేదీ ఉదయం పదిన్నరకి వెంకటగిరిలో రా కదలిరా రా కదలిరా బహిరంగ సభ. అంటే పార్లమెంటు వైజు చంద్రబాబు నాయుడు గారు, మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు అడ్రస్ చేస్తున్నాడు. బహిరంగ సభలు జరుగుతున్నాయి. అంటే ఉదయం తిరుపతి పార్లమెంట్ వెంకటగిరి, సాయంత్రం కడప పార్లమెంట్ కమలాపురం, ఇట్లా రాష్ట్రం అంతా బహిరంగ సభలు రా కదలిరా పార్లమెంట్ వైజ్ జరుగుతున్నాయి. ఇప్పుడు మేమేమనుకున్నామంటే, ఇప్పుడు ఏమైపోయిందంటే సర్వేపల్లి నియోజకవర్గం nellore జిల్లాలో కలిసిపోయింది. తిరుపతి పార్లమెంటు Nellore కు వచ్చి ముత్తుకూరు, వెంకటాచలం, తోటపల్లి గూడూరు, nellore దాటి వెంకటగిరి పోవాలి. ఎందుకని ఒక్క మనుబోలు మండలం ఎంతో కొంత కొంచెం కార్నర్లో ఉంది కాబట్టి వెంకటగిరికి పోయేటట్టు, కొరవ మూడున్నర మండలాలు పొదలకూరు కూడా ఒక పార్ట్ వెంకటగిరి పోయేటట్టు, కొరవంతా nellore పార్లమెంటు బహిరంగ సభ ఇరవై ఐదో తేదీ జరగద్ది, దానికి వెళ్ళేటట్టు అని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకున్నాము. ఇది మనుబోలు నుంచి పంతొమ్మిదో తేదీ ఉదయం కరెక్ట్గా ఎనిమిది గంటలకు బయలుదేరి వెంకటగిరి సభకి వెళ్తారు. ఆ సభ చూసుకొని మళ్ళీ తిరిగి వస్తారు. అందుకోసం ఇప్పుడు దివి శివరాం గారు మనకి అబ్జర్వర్గా వేశారు, ఎక్స్ఎమ్మెల్యేని శివరాం గారిని. శివరాం గారు కందుకూరు నుంచి కందుకూరు నుంచి శివరాం గారు గారు వచ్చారు. సో ఎయిట్ ఓ క్లాక్ ఇక్కడి నుంచి బయలుదేరుతారు, అక్కడ సభ జరుగుతారు.